స్పందించాలి స్థానిక పార్లమెంట్ సభ్యులు స్పందించాలి ఉప ముఖ్యమంత్రి చెల్లించాలి నాలుగు నెలలు బకాయి పడ్డ నేతలు ఏంటని స్పందించాలి నాలుగు నెలలుగా బకాయి పడ్డ నేతలు అంటే స్థానిక శాసనసభ్యులు ఏంటని స్పందించాలి నాలుగు నెలలుగా బకాయి పడ్డ ఈ సంక్రాంతి గతంలో క్రిస్మస్ ని అందు దసరానే దసరాని అన్ని పండగల పూట కూడా పొత్తులు పెట్టిన చరిత్ర ఘనత ఈ ప్రభుత్వం దక్కుతుంది తెలియజేస్తా ఉన్నాం డబ్బులు ఉండి కూడా జీతాలు ఇవ్వకుండా ఢిల్లీ నుంచి తమాషాలు చూస్తా ఉంటే దాన్ని ప్రశ్నించలేని పరిస్థితుల్లో రాష్ట్ర ప్రభుత్వం ఉండదా అని అడుగుతా ఉన్నాం అయ్యా రాష్ట్ర ప్రభుత్వ పెద్దలారా నాలుగు మాసాల నుంచి శిల్ప జీతాలు లేకపోయినా తెలియదా తెలిసినా నటిస్తా ఉన్నారని చెప్పడుగుతా ఉన్నాం మేము ఉత్పత్తి చేస్తా ఉన్నాం ఇరవై నాలుగు ఏళ్ళు కార్ఖాన ముప్పుల మధ్యన ప్రమాదాల మధ్యన గుమ్ముదోళ్ల మధ్యన భయంకర సౌండ్ల మధ్యన పనిచేస్తూ ఉత్పత్తి సంపాదించి మీ చేతికి అప్పచెప్తూ ఈ రాష్ట్రానికి కేంద్రానికి గడిచిన ఒక నెలలోనే మూడున్నర వందల కోట్లు చెల్లించామే మీకు కనపడడం లేదా మా చేతి కేవలం వంద కోట్ల లోపు మాత్రమే ఉండి కూడా ఇవ్వడం లేదంటే భయపెట్టి పోబెట్టి బెదిరించి కార్మికులు విఆర్ఎస్ పేరుతో బయట తల్లేసి మిల్లని మెట్రోలు తీసుకొస్తాం నేను స్వందని చెప్పి అడుగుతా ఉన్నాం దీన్ని ఉదులుచుకునే సమస్య లేదు ఇక్కడ ప్రతిపక్ష పార్టీలు అధికార పార్టీలు నోరుప్పాలి నోరుప్పకపోతే మీరు అందాలి పట్టినో అమ్మాని పట్ల తేల్తామని చెప్పేసి కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం తాను ఎండగడ్డ ఎండగడ్డల కోసమైన సంక్రాంతి పూట మీద అర్థం కలుగుతూ అర్థల ఉంది భవిష్యత్తు చేస్తాం రేపు జనవరి ఇరవై ఐదవ తారీఖు పూర్తవుతుంది కాబట్టి వేలాది మందితో జనవరి ఇరవై ఐదవ తారీఖు పెట్టే రోజు వేలాది మందితో మొదలుపెట్టి వరకు కూడా మనం వరకు చేయబోతాను ఆలోచించండి భవిష్యత్తులో మిమ్మల్ని మీ ఇళ్ళని మీ ఆఫీసులు చేసే పరిస్థితి తెచ్చుకోవద్దు చెప్పేసి ప్రజల ప్రజల కోరుకుంటూ ప్రభుత్వం యాజమాన్యం కావాలనే కూడలు ఈ రోజు ఉద్యోగులకు జీతాలు లేకుండా అన్యాయం చేస్తా ఉన్నాయి ఈ రోజు ఉద్యోగుల్ని రోడ్డు మీద నెట్టే పరిస్థితి మనం చూస్తా ఉన్నాం పండగ దసరా పండుగ అయిపోయింది దీపావళి పండుగ అయిపోయింది రాష్ట్రంలోనే అత్యధిక ప్రజానీకం జరుపుకునేటువంటి సంక్రాంతి పండుగ కూడా అర్ధాడులతో గడిపించే కొత్త బట్టలు కొనుక్కునే లేకుండా చేసినటువంటి ప్రభుత్వం యొక్క దుర్మార్గాన్ని అందగడుతూ ఈరోజు స్టీల్ ప్లాంట్ ఎంప్లాయిన్ సీఐటి ఆధ్వర్యంలో ఇక్కడ అర్ధనా ప్రదర్శన చేస్తా ఉన్నాం ఈ ప్రజలైనా సరే సిగ్గు తెచ్చుకొని ప్రభుత్వాలు కార్మికులందరికీ అందరికీ తక్షణమే జీతాలు చెల్లించాలని చెప్పి కోరుతా ఉన్నాం స్టీల్ సెక్రటరీ గారు చెప్తా ఉన్నారు నవంబర్ డిసెంబర్ అక్టోబర్ లో ఎనిమిది వందల కోట్లు ప్రజా అమ్మకాలు జరిగితే జనవరిలో డిసెంబర్ లో రెండు వేల కోట్లు జరిగింది అని చెప్పేసి స్టీల్ సెక్రటరీగా చెప్తా ఉన్నారు మరి రెండు వేల కోట్ల రూపాయలు అమ్మకాలు జరిగినప్పుడు జీతాలు ఎందుకు ఇవ్వడం లేదని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం ఈ రోజు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ నష్టాలు ఉంది అంటున్నారు కానీ కార్మికులు అడుగుతా ఉన్నారు అయ్యా రాష్ట్ర ప్రభుత్వం సుమారు ఐదు నుంచి ఆరు లక్షల కోట్ల రూపాయలు నష్టాల్లో ఉంది మరి ఎమ్మెల్యేలు ఎంపీలు అందరూ ఎందుకు జీతాలు తీసుకొని పులుక్తూ ఉన్నారు మరి వాళ్ళు జీతాలు తీసుకొని మానేవనండి మనకు జీతాలు ఎవరు మానేసినప్పుడు నష్టాలు అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం నష్టాలు ఉన్నప్పుడు వీళ్ళ జీతాలు ఎందుకు ఇవ్వాలి పన్నులు ప్రజా పన్నుల ద్వారా వసలు చేసినటువంటి డబ్బులు వాళ్ళు ఎందుకు ఇవ్వాలని చెప్పి అడుగుతా ఉన్నారు దీనికి రాష్ట్ర ప్రభుత్వం ఏ సమాధానం చెప్తుందని చెప్పి అడుగుతా ఉన్నాం కాబట్టి కార్మికుల్ని అర్ధాకల్తో ఇవ్వకుండా కుటుంబ సభ్యుల్ని అర్ధాకలతో ఉంచకుండా తక్షణమే జీతాలు చెల్లించాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది కేంద్ర ప్రభుత్వం మీద వ్యక్తులు ఎవరు తీసుకొచ్చి చెల్లించాలి చేస్తున్న బాధ్యత ఈ ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి శానిక శాసనసభ్యుల మీద ఉంది కాబట్టి తక్షణమే ఉద్యోగులందరికీ జీతాలు ఇచ్చే విధంగా కృషి చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం స్టీల్ కార్మికులు సిఐటి ఆధ్వర్యంలో ఈ యొక్క అర్ధలగ్న ప్రదర్శన చేస్తా ఉన్నారు దీనికి కారణం ఏంటనేది మీ అందరికీ తెలుసు గత నాలుగు మాసాలుగా కూడా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ జీతాలు ఇవ్వలేదు అలాగే గత ఆరు మాసాలుగా కాంట్రాక్ట్ కార్మికులకి జీతాలు ఇవ్వలేదు మరి ప్రొడక్షన్ లేదా అంటే ప్రొడక్షన్ హండ్రెడ్ పర్సెంట్ మించి ప్రొడక్షన్ తీస్తా ఉండదు అలాగే గత నెలలో అయితే రెండు వేల కోట్ల రూపాయలు అమ్మకాలు చేశారు గవర్నమెంట్ కేమో దాదాపు మూడు దేశంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వంతో రాష్ట్రంలో ఉన్నటువంటి ఏదైతే ఎన్డీఏ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం కుమ్మక్క ప్రజల్ని ఇబ్బంది పెడుతున్నటువంటి పరిస్థితి కాబట్టి దానిలో సాధి డబ్బులను కూడా జీతాలు ఎవరై కూడా ఢిల్లీ నుండి ప్యాకేజీ పంపి ఈ యొక్క కార్మికుల్ని అడ్డాకలతో ఆటలతో చంపేస్తే మన యొక్క తానేదారులకి ఈ అసలు అమ్మ వాళ్ళ సాటిగా ప్రమాదమైన ప్రమాదాలు ప్రజలు గమనించాలి అందరూ కూడా గమనించి ఈ స్టీల్ బ్యాంక్ ఉద్యమంలో పాలు పంచుకోవాలని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం చేతుల కాలా ఆధారపెట్టుకోవాలి చేతుల కలక ముందే మనం మన యొక్క ఉద్యమాన్ని ఉద్యోగం చేసి ఈ యొక్క ప్రభుత్వానికి కేంద్రంలో రాష్ట్రాల ప్రభుత్వాలకి సాయే పద్ధతులు మనం ఉద్యమించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని చెప్పుకున్నా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొని జేపేటువంటి కార్మికులకి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటాం పద్నాలుగు వందల ముప్పై మూడు రోజులుగా జరుగుతున్న ఉద్యమాన్ని ఈ పాలకులు తమాషాగా చూస్తూ ముందుకి బోర్షన్గా చేసి ఈ రోజు రోడ్డు ఎక్కించి అందులోకి ప్రదర్శన చేసే స్థితికి మీరు తీసుకొచ్చారంటే ఈ దౌర్భాగ్యానికి కార్మికులు ఎవరు ఈ దౌర్భాగ్యానికి

తగిన మూల్యం మీరు చెల్లించాలని కోరుకుంటూ